నమస్కారం మా రైతు సోదరులకు మన యొక్క GOLDEN AGRITECH YouTube channel నుంచి చిన్న విజ్ఞప్తి. ఈ సీజన్లో రైతులు ఏదో ఒక 2-3 వెరైటీలు పత్తి వెరైటీల గురించి బాగా విపరీతంగా సెర్చ్ చేస్తున్నారు, అన్ని షాపులు తిరుగుతున్నారు. కానీ వారందరికీ ఒక విషయం చెప్పదలిచాను. ఇప్పుడు మీరంతా ఈ 1-2 ఈ పత్తి వెరైటీలు ఏవో దొరకట్లేదని చెప్పి వాటి కోసం తిరుగుతుంటే మధ్యలో ఉన్న దళారులు ఈ అవకాశాన్ని బాగా ఉపయోగించుకుంటున్నారు. కొందరేమో మార్కెట్లో ఎప్పటి నుంచో వ్యాపారం చేసేవారు తప్ప మిగతా కొందరు దళారులు మధ్యలో రైతుల మధ్యలోను వ్యాపారుల మధ్యలో దూరి సంబంధం లేని వాళ్ళు కూడా రైతుల నుంచి మంచి నమ్మకంగా రైతులతోనే స్నేహం చేస్తూ నమ్మకంగా వాళ్ళకి మాటలు చెప్తూ అధిక ధరకు పత్తి ప్యాకెట్లు ఏది ఏది దొరకట్లేదు అన్నదో అది కొంచెం ఎక్కువ రేటుకి బ్లాక్లో అమ్మిస్తున్నారు, ఇప్పించడం కూడా జరుగుతుంది. ఈ మధ్యలో చూడటం జరుగుతుంది నేను కూడా. అందులో అసలు ఏవో నకిలీ ఏవో కూడా తెలియని పరిస్థితి రైతులకి ఏర్పడుతుంది. కాబట్టి సూటిగా మీకు ఒక విషయం, నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన బిడ్డగా, ఒక రైతు బిడ్డగా మీకు రైతు సోదరులకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు మార్కెట్లో 1, 2 ఒక కాకపోతే 3-4 రకాలు కావచ్చు, 3 కావచ్చు గట్టిగా తిరుగుతున్నారు, ఆ రకాలు దొరకట్లేదని. మీ అందరికీ ఒక విషయం అర్థం కాని ఏంటంటే, పత్తి రకాలలో ఇప్పుడు ఆ దొరకని వెరైటీల లాగానే మిగతా రకాల కంపెనీలలో కూడా అవే అద్భుతాలు సృష్టించే విత్తనాలు ఉన్నాయి. వేరే దాంట్లో కూడా, వేరే కంపెనీల్లో కూడా ఆ వెరైటీలు ఉన్నాయి. కాకపోతే మనిషి సైకాలజీని బట్టి ఏదైతే మార్కెట్లో దొరకట్లేదు అంటామో దాని వెంటనే పడి అది 1000 రూపాయలన్నా 1500 అన్నా 2000 అన్నా ఇంకో 100 ఇస్తా అని చెప్పి పోటీ పడి మన రైతు సోదరులు తెచ్చుకోవటం జరుగుతుంది. దాన్ని మంచిగా మధ్యలో ఉన్న దళారులు వినియోగించుకొని ఇప్పుడు డీలర్లని అటు మిమ్మల్ని ఇబ్బంది బదనాం చేస్తూ మీ దగ్గర అధిక డబ్బులు వసూలు చేస్తూ మీకు అంటగట్టడం జరుగుతుంది. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు US 7067 ఒక వెరైటీ, అది ఎంత పోయిన సంవత్సరం వేసిన వాళ్ళు ఈ సంవత్సరం సాగు చేస్తారనేది నమ్మకం లేదు. కాకపోతే దానికోసం విపరీతంగా ప్రతి షాపు తిరగటం ఇవాళ నేను చాలా గమనించాను ఈ 2-3 రోజుల నుంచి. దాని బదులు ఇప్పుడు ఏషియన్ అగ్రి జెనెటిక్స్ లో సంధ్యా గోల్డ్ అనే వెరైటీ అద్భుతమైన దిగుబడులు వచ్చినాయి లాస్ట్ ఇయర్ కూడా. దానికి ఉదాహరణలు నేను నోటి మాట చెప్పకుండా కొన్ని ఫీల్డ్స్ కూడా మన గోల్డెన్ అగ్రిటెక్ ఛానల్లో నేను వీడియోలు పెట్టడం జరుగుతుంది. అలాగే ఏషియన్ అగ్రి జెనెటిక్స్ ఛానల్లో కూడా, ఈ రెండు యూట్యూబ్ ఛానల్లో కూడా సంధ్యా గోల్డ్ గురించి విపరీతంగా నేను లాస్ట్ ఇయర్ నుంచే మెసేజ్లు పెడుతున్నాను, ఫోటోలు పెడుతున్నాను, వీడియోలు కూడా పెడుతున్నాను. 7067 7067 అంటే ఎలా దొరుకుతుంది? అది ప్రొడక్షనే తక్కువ వచ్చింది, విపరీతమైన మార్కెట్లో డిమాండ్ దాన్ని సృష్టించారు, దానికోసం రైతులు తిరుగుతున్నారు, దాని మధ్యలో దళారులు దాన్ని ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి 7067 బదులు మంది ఏషియన్ అగ్రి జెనెటిక్స్ లో సంధ్యా గోల్డ్ అనే వెరైటీ బాగుంటుందండి. లాస్ట్ ఇయర్ వేసిన రైతుల అనుభవాలు కూడా వీడియోల రూపంలో మీకు అందించడం జరిగింది. దయచేసి ఎవరు దాన్ని వెంటపడకుండా దొరికిన వాళ్ళు వేసుకోండి, దొరకని వాళ్ళు మాత్రం సంధ్యా గోల్డ్ తీసుకొని బ్రహ్మాండంగా సాగు చేసుకొని మంచి అధిక దిగుబడులు పొందగలరని మిమ్మల్ని కోరటం జరుగుతుంది.
అలాగే నేను ప్రతి వీడియోలో కూడా నా నెంబర్ ఇవ్వటం జరుగుతుంది. మీరు సంధ్యా గోల్డ్ వేసిన రైతులు కావచ్చు, వేరే మా కంపెనీ రెండు కంపెనీలలో వేసే వెరైటీల గురించి ఏది సాగు చేసుకున్నా కూడా మీకు ఇబ్బంది లేదు. నా నెంబర్ నోట్ చేసుకోవచ్చు, మీరు ఇబ్బంది ఉండదు. మీరు డీలర్ల దగ్గర కూడా బిల్లు మీద రాపించుకోండి అవసరమైతే తీసుకునేటప్పుడు. అలాగే ఇంకొకటి ఉంది మన ప్రవర్ధన్ సీడ్స్లో రేవంత్. ఈ రేవంత్ కూడా మన గ్రూప్ కంపెనీ ప్రవర్ధన్ సీడ్స్దే, అది కూడా నూజివీడులో ఒక అంతర్భాగం ఆ కంపెనీ కూడా. ఆ వెరైటీ కూడా ప్రొడక్షన్ లాస్ట్ ఇయర్ అంతా సరిగ్గా రాక అది కూడా కొంచెం ప్రొడక్షన్ తక్కువ రాబట్టి మార్కెట్లో అన్ని ఏరియాలలో అందివ్వలేకపోయారు. దానికి కూడా విపరీతంగా ట్రోల్ చేస్తూ దానికోసం కూడా విపరీతంగా రైతులు సెర్చ్ చేస్తున్నారు. దానికి బదులుగా మన ఏషియన్ అగ్రి జెనెటిక్స్ లో ఇంకో వెరైటీ ఉంది, అదే సింధు. సింధు వేసుకున్న రైతుకు రెండు లాభాలు ఉంటాయి. మీకు నిజంగా చెప్తే అర్థం కాదు. మీరు ఒకవేళ సాగు చేసిన తర్వాత అవురా ఇంత బాగుందా వెరైటీ అని అనుకునే రకం అది. ఎలాగంటే నేను దాని మీద ఈ మధ్య కాలంలో ఒక వీడియో పెట్టడం జరిగింది. అధిక సాంద్రతకి దాన్ని మేము ప్రాజెక్ట్ వర్క్ కింద తీసుకొని చేస్తున్నాం అని చెప్పి గత వీడియోలో చెప్పడం జరిగింది మీకు. అది అధిక సాంద్రతకి పనికొచ్చే రకం మరియు డబ్బా పత్తి పెట్టుకున్నా కూడా బ్రహ్మాండమైన దిగుబడులు వస్తాయి. పక్క కొమ్మలు రాకపోయినా నిలువు కొమ్మలు బాగా వచ్చేసి చెట్టుకు కూడా విపరీతమైన కాపు వస్తుంది. దీంట్లో ఉన్న గొప్పదనం ఏంటంటే రేవంత్కు ప్రత్యామ్నాయంగా ఆ వెరైటీ మీరు సాగు చేసుకోవచ్చు. రేవంత్ సెగ్మెంట్ రేవంత్దే, సింధు సెగ్మెంట్ సింధుదే. అయినప్పటికీ కూడా మీకు పోటీలో రేవంత్ కంటే కూడా కుడియడంగా ఒక కింటా 2 కింటాలు అదనంగా సింధులోనే దిగుబడి ఎక్కువ వస్తుంది. ఆ ప్రత్యామ్నాయం చెప్పను కానీ నేను, మీరు రేవంత్ దొరకని దాని గురించి మీరు అధిక డబ్బులు పెట్టి తీసుకోవటం రైతులు నష్టపోతున్నారు. ఈ విషయాన్ని గమనించి 7067కు బదులు సంధ్యా గోల్డ్ వేసుకోమని చెబుతున్నాను. రేవంత్కు బదులు మన సింధు వేసుకోమని సాగు చేసుకోమని చెబుతున్నాను. రేవంత్ కూడా మా గ్రూప్ కంపెనీ అయినా కానీ దొరకని వెరైటీ గురించి మీరు రైతులు అంతగానో ఎగబడి దాని మధ్యలో దళారుల చేతిలో 200, 300, 10,000 రూపాయలు పెట్టి బ్లాక్ మనీ పెట్టి దాన్ని బ్లాక్లో అని సాగు చేయటం అంత అవసరం లేదు దానికి. సింధు అధిక దిగుబడులు వచ్చే వెరైటీ మన దగ్గర బ్రహ్మాండమైన వెరైటీ ఉంది. అది కూడా లిమిటెడ్ స్టాక్ వచ్చింది, అది కూడా ప్రొడక్షన్ ఎక్కువ లేక అది. కాబట్టి జాగ్రత్త పడితే మీరు ఈ 5-6 రోజుల లోపల వర్షం పడి జూన్ ఫస్ట్ వీక్ వచ్చేటప్పటికల్లా, పీక్ మూమెంట్ వచ్చేటప్పటికల్లా అది కూడా దొరకపోవచ్చు. సాధ్యమైనంత వరకు సింధు మేము ఎంకరేజ్ చేస్తున్నాం, సింధుని సాగు చేసుకోమని. అలాగే ఇతర రకాల కోసం మీరు ఇంకా దొరకని వాటి గురించి విపరీతంగా ట్రోల్ చేయటం కంటే మన ఏషియన్ అగ్రి జెనెటిక్స్ లో సంధ్యా గోల్డ్ సాగు చేసుకోవచ్చు, సింధు సాగు చేసుకోవచ్చు. అలాగే గోల్డ్ కాట్ అనేది మీకు ఆల్రెడీ బిగ్ బోల్ సెగ్మెంట్ లో అది లాంగ్ డ్యూరేషన్ లో మేము ఆల్రెడీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దాన్ని ఇస్తున్నాము. ఆ వెరైటీ కూడా సాగు చేసుకోవచ్చు. అది ఖమ్మం జిల్లాలో అందుబాటులో లేదు. కాకపోతే మీరు ఇంకా ఏషియన్ అగ్రి జెనెటిక్స్ లో సూపర్ బంటి ఒకటి ఉంది. సూపర్ బంటి కూడా అది లాస్ట్ ఇయర్ నుంచి కూడా మంచి పెర్ఫార్మెన్స్ వచ్చి అధిక దిగుబడులు వచ్చింది కాబట్టి దాని అంటే కూడా రైతులు పడుతున్నారు. అయినా కూడా మేము దాన్ని సరిపడా స్టాక్ ఇవ్వలేకపోతున్నాం. అందుకే నేను చెప్పేది, ఏదైతే దొరకదో దాని అంటే మనం రైతులు పరిగెట్టకూడదండి.
సూపర్ బంటికి కూడా ప్రత్యామ్నాయం వెరైటీలు ఉన్నాయి. మీరు అలాగే మన మరో కంపెనీ మేము దాన్ని ఏషియన్ అగ్రి జెనెటిక్తో పాటు ఫార్చ్యూన్ హైబ్రిడ్ సీడ్స్ లో కూడా సీడ్ అందిస్తున్నాం. ఫార్చ్యూన్ హైబ్రిడ్ సీడ్స్ లో వింధ్యా అని ఒక వెరైటీ ఉందండి. ఆ వింధ్యా సూపర్ పెర్ఫార్మెన్స్ వచ్చింది లాస్ట్ ఇయర్. మీరు నమ్మరు కానీ ఒక చింతకాని మండలంలోనే దరిదాపు 2500 ప్యాకెట్లు ఒక మండలంలో రైతులు వేశారు. కొణిజర్ల చింతకాని మండలాల రైతులు 2500 ప్యాకెట్లు ఓన్లీ 2-3 గ్రామాల్లోనే వేశారు. అది కూడా అది వేసినాక ఏ రైతు నుంచి కూడా బ్యాటరీ మార్క్ రాలేదు. ప్రతి రైతు కూడా నాకు మినిమం 10 నుంచి 12 క్వింటాలు వచ్చింది, 15 క్వింటాలు తీసినాం అని చెప్పి వాళ్ళే గర్వంగా చెప్పుకున్నారు. వాళ్ళకు సంబంధించిన మాటలు చెప్పడం కాదు కానీ వాళ్ళకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నేను ఆల్రెడీ మన ఏషియన్ అగ్రి జెనెటిక్స్ యూట్యూబ్ ఛానల్లో వీడియో రూపంలో పెట్టడం జరిగింది. అలాగే మన గోల్డెన్ అగ్రిటెక్ ఛానల్లో కూడా మనం పెట్టడం జరిగింది. కాబట్టి రైతు సైకాలజీని దళారులు దాన్ని అవకాశంగా మలుచుకుంటున్నారు. దయచేసి డీలర్ సహోదరులు కూడా, డీలర్లకు కూడా చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి బ్లాక్ మార్కెట్ని ఎక్కడికక్కడ ఖండించండి. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా బాగా స్ట్రిక్ట్ గా ఉన్నారు. ఎందుకంటే ముఖ్యంగా తుమ్మల నాగేశ్వరరావు గారు మన అగ్రికల్చర్ మినిస్టర్ కావటం, ఆయన ఖమ్మం జిల్లా మీద ఫోకస్ పెట్టడం, దానికి డిపార్ట్మెంట్ వాళ్ళ మీద కూడా దానికి ఒత్తిడి పెరుగుతుంది ఆయనతోని. కాబట్టి వాళ్ళు కూడా ఎవరిని చీల్చి చెండాడటమే తప్ప దొరికిన వాడిని ఎవరిని వదిలిపెట్టరు. కాబట్టి కొంతమంది తెలివైన రైతులు వాళ్ళ దళారుల చేతికి చిక్కట్లేదు, కానీ కొంచెం అమాయక రైతులను వాళ్ళు క్యాచ్ చేసుకొని దళారుల మధ్యలో బాగుపడుతున్నారు. దాన్ని డీలర్ సోదరులు కూడా దాన్ని ఎక్కడికక్కడ ఖండించి, అలాగే మన కంపెనీలు కూడా మన ప్రమోషన్ చేసుకుంటే తప్పులేదు కానీ వెరైటీల్ని మనం అదే పనిగా దాన్ని బ్లాక్ లో మనం ఎంకరేజ్ చేయటం కూడా కొంతమంది అంటే కింది స్థాయి ఎవరినో లోకల్లో మధ్యవర్తులను పెట్టుకొని చేస్తున్నారు వాళ్ళు. అది కూడా మనం చేయకూడదండి. దయచేసి రైతు సోదరులకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మరొకసారి, దొరకని వెరైటీ అంటేనే మనిషి సైకాలజీ ప్రకారం అదే ఇంకొక 100-200 ఎక్కువ ఇచ్చి కొంటారు. దీన్ని తగ్గించుకోమని చెబుతున్నా నేను. ఒక రైతు బిడ్డగా, ఒక రైతు కుటుంబంలో పుట్టినవాడిగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసేది అదే. మన ఏషియన్ అగ్రి జెనెటిక్స్ లో కూడా బ్రహ్మాండమైన ప్రొడక్ట్లు ఉన్నాయి. అలాగే వేరే ఇతర కంపెనీల్లో కూడా 1-2 కంపెనీలు ఉన్నాయి. 1-2 ప్రొడక్ట్లను కాదు కానీ ఇంకా 2-3 ప్రొడక్ట్లు ఉన్నాయి. నేను అయ్యేందుకు తక్కువ చేసి మనయే గొప్ప అని నేను చెప్పడం కాదు. ఏషియన్ అగ్రి జెనెటిక్స్ లో మంచి ప్రొడక్ట్లు మీకు పేర్లతో సహా, వీడియోలతో సహా, రైతు అనుభవాలతో సహా మీకు వీడియోలు చేయడం జరుగుతుంది, చూపెట్టడం జరుగుతుంది. యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ప్రతిదీ మీకు అందించగలుగుతున్నాను. నేను చేసే ప్రతి వీడియో మీకే ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మీరు నా వీడియోని నా యొక్క Asian agri genetics YouTube channel మరియు గోల్డెన్ అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్, ఈ రెండు ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలిగితే నేను ఏ ప్రోడక్ట్ గురించి వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో మీకే వస్తుంది. దయచేసి దొరకని వాటి వెంట వేలకేలు డబ్బులు పోసి రైతులు నష్టపోవద్దండి. చేతులెత్తి మొక్కుతున్నాను రైతు సోదరులకి, అలాగే డీలర్ మహాశయులకి, డీలర్ సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. దొరకని వాటిని ఎంకరేజ్ చేయకుండా మీ దగ్గర మీకు అందుబాటులో ఉన్న మన ఏషియన్ అగ్రి జెనెటిక్స్ ప్రొడక్ట్ నుంచి సంధ్యా గోల్డ్, సింధు గోల్డ్, గోల్డ్ కాటు, ఈ మూడు రకాలు మీకు అందుబాటులో ఉంటాయి కాబట్టి ఈ మూడు మీ రైతులకి ప్రత్యామ్నాయంగా ఇవ్వచ్చు. అలాగే ఫార్చ్యూన్ హైబ్రిడ్ సీడ్స్ నుంచి వింధ్యా, ఈ వింధ్యా ఖమ్మం సరౌండింగ్ లో కొణిజర్ల, చింతకాని, వైరా, బోనకల్లు, అలాగే తిరుమలాయపాలెం ఈ మండలాల్లో విపరీతంగా వింధ్యా లాస్ట్ ఇయర్ వేసిన వాళ్ళకి మంచి దిగుబడులు వచ్చినాయి. ఆ వింధ్యా ఈ సంవత్సరం కావాలని అడిగి తీసుకుంటున్నారు. అది కూడా మార్కెట్ లో కొందరు దొరకట్లేదని చెబుతున్నారని అక్కడక్కడ తెలుస్తుంది. లేదండి, మేము కొంచెం కొంచెమైనా అన్ని డీలర్లకి, అన్ని షాపులకి అందివ్వాలనే ఉద్దేశంతో అవైలబుల్ ఉంచడం జరిగింది. మీరు దయచేసి డీలర్ సోదరులు ఆ బ్లాక్ మార్కెట్ ని కొంచెం తగ్గించుకొని, తగ్గించడం కాదండి, ఖండించి పూర్తిగా మన ఏషియన్ అగ్రి జెనెటిక్స్ నుంచి ఈ మూడు ప్రొడక్ట్లు, ఏషియన్ అగ్రి జెనెటిక్స్ నుంచి గోల్డ్ కాటు, మన వింధ్యా, సారీ సంధ్యా గోల్డ్, సింధు, ఈ ఏషియన్ అగ్రి జెనెటిక్స్ నుంచి వీటిని మీ దగ్గర అందుబాటులో ఉన్న డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచి తీసుకొని ఇవ్వగలరు. అలాగే ఫార్చ్యూన్ హైబ్రిడ్ సీడ్స్ నుంచి వింధ్యా, ఈ వింధ్యా అయితే మన ఖమ్మం సరౌండింగ్ మార్కెట్ లో రెండో పంట వేసుకోవడానికి కూడా మంచి వెరైటీ అది వింధ్యా. అడ్డం వస్తుంది బాగా, కొద్దిగా అచ్చు బలమైన నేలల్లోనైతే కొంచెం దూరం పెట్టుకొని, బక్క నేలల్లో అయితే తక్కువ అచ్చు పెట్టుకోవచ్చు మామూలు ఎర్రజక్క నేలల్లో. కాబట్టి రైతుల్ని మరొక్కసారి నేను నమస్కరించి చెప్పగలిగేది ఏంటంటే, దొరకని వెరైటీల వెంట పడకండి దయచేసి. దయచేసి నేను చెప్పిన ఈ వెరైటీలు అడిగి తీసుకోండి డీలర్ల దగ్గర. డీలర్ మహాశయులు కూడా మీ దగ్గర అందుబాటులో ఉన్న డిస్ట్రిబ్యూటర్కి ఫోన్ చేసి అయినా, లేకపోతే నా నెంబర్కి ఫోన్ చేసినా మీకు అవైలబుల్ ఎక్కడ ఉంటుందో చెప్పగలుగుతాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, వారు కొత్త వారు ఎవరైనా ఉంటే గోల్డెన్ అగ్రిటెక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ నొక్కినట్టయితే నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైకులు కొట్టండి, మీకు నచ్చిన పద్ధతిలో నచ్చితే కామెంట్లు గుడ్ అని పెట్టండి, మంచిగుందని పెట్టండి, లేదంటే మీరు ఏ కామెంట్ పెట్టినా నేను తీసుకోగలుగుతా. దయచేసి మన ఏషియన్ అగ్రి జెనెటిక్స్ ఛానల్ ఒకటి, గోల్డెన్ అగ్రిటెక్ ఛానల్ ఒకటి, ఈ రెండు ఛానల్స్ ని మీరు ఆదరిస్తున్నందుకు మరొకసారి కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోవాలని గర్వంగా ఫీల్ అవుతూ మీకు నమస్కరిస్తున్నానండి. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఇట్లు మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel. నమస్తే అండి, జై హింద్.